హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel SriRaj vlogs. Today recipe వచ్చేసి పచ్చి జీడిపప్పు కర్రీ అండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మటన్ కూరలాగా అదిరిపోతుంది టేస్ట్ అయితే. ఇది చికెన్లో కానీ మటన్లో కానీ వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బాండిలు పెట్టుకుని హీట్ అయిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి ఒక స్పూను, ఒక స్పూన్ ధనియాలు, ఇంచు దాల్చిన చెక్క, 5 లవంగాలు. ఇవి మసాలా దినుసులు మనం ఘాటుకు సరిపడగా వేసుకోండి. మీరు ఘాటు మీ కర్రీ తీసుకునే దాన్ని బట్టి, జీడిపప్పు తీసుకునే దాన్ని బట్టి వేసుకోండి. నేను హాఫ్ కిలో జీడిపప్పు అయితే తీసుకున్నాను, పచ్చి జీడిపప్పు. హాఫ్ స్పూన్ మిరియాలు ఇవన్నీ వేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. మాడిపోకుండా కొంచెం గరిటతో కదుపుకుంటూ వేయించుకోండి. ఈ పచ్చి జీడిపప్పు అనేది నేను అరకిలో తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడగా నేను ఈ మసాలా దినుసులు అయితే పేస్ట్ చేసుకుంటాను. ఎండు కొబ్బరి ముక్క ఉంటే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. నా దగ్గర పౌడర్ ఉంది, నేను అది కూడా ఇందులో యాడ్ చేసేసుకొని కలిపి పేస్ట్ అయితే చేసేసుకుంటానండి. ఇది ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది పక్కన పెట్టుకుంటే చల్లారుతుంది, తర్వాత పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఎండు కొబ్బరి 2 స్పూన్స్ తీసుకున్నాను. ఇంకా మనం టమాటాలు అయితే బాగా ఉడకబెట్టేసుకున్నానండి. 4 ఆనియన్స్, 5 పచ్చిమిర్చి ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పచ్చి జీడిపప్పు కూడా రెడీ చేసుకున్నానండి. ఇది హాఫ్ కిలో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది సమ్మర్లో అయితేనే దొరుకుతుందండి. చాలా బాగుంటుంది కర్రీ కూడా, ఒకసారి ట్రై చేసి చూడండి, మటన్ కర్రీలా ఉంటుంది. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. ఆనియన్స్ మూత పెట్టేసి బాగా మగ్గిపోనివ్వాలి. తర్వాత 5 పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, అవి కూడా అందులో యాడ్ చేసేసుకున్నానండి. ఇంక ఇవన్నీ బాగా మగ్గిపోవాలి, మూత పెట్టేసి ఉంచేస్తే అలా మగ్గుతూ ఉంటుందండి. ఇప్పుడు టమాటాలు కూడా ఉడికిపోయినాయి. తొక్కలు తీసుకుని చల్లారిపోయి కొంచెం తొక్కలు తీసుకుని మనం ముందుగా మసాలా దినుసులు పేస్ట్ అయితే చేసేసుకున్నానండి. ఇంక ఈ 3 టమాటాలు కూడా అందులో వేసేసుకుని పేస్ట్ అయితే చేసేసుకోవాలి మెత్తగా. ఇవన్నీ పేస్ట్ చేసుకుని మనం ఇంకా పక్కన పెట్టుకోవాలండి. టమాటాలు చూస్తున్నారు కదా, తొక్క ఈ విధంగా తీసుకోవాలి. కొంచెం ఉడకపెట్టుకుంటే తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ మసాలా దినుసులన్నీ పేస్ట్ అయితే చేసేసుకున్నాను. తర్వాత ఈ 3 టమాటాలు కూడా అందులో వేసుకుని పేస్ట్ కింద చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆనియన్స్ అయితే మగ్గిపోతాయి, మూత తీసి చూద్దామండి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. ఈ విధంగా బాగా మగ్గిపోతే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ ఎంత బాగా మగ్గిపోయాయో. ఇప్పుడు మనకి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోండి.
తర్వాత 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. నేను సాల్ట్ అనేది ముందు ఆనియన్స్లోనే వేసేసుకున్నానండి, అది స్కిప్ అయిపోయింది. ఆనియన్స్లో సాల్ట్ వేసుకుని మగ్గిస్తే బేగా మగ్గిపోతున్నాయి ఆనియన్స్ అయితే. ఈ విధంగా కారం కూడా వేసుకున్న తర్వాత కొంచెం సేపు కదిపాక ఇప్పుడు పచ్చి జీడిపప్పు ఉన్నది కదా, అది కూడా వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది కర్రీ అయితే, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పచ్చి జీడిపప్పు కూడా కొంచెంసేపు బాగా మగ్గిపోవాలి కర్రీ. మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తాన్ని వేసేసుకుని బాగా మగ్గిపోనివ్వాలి. లేదా ఎక్కువసేపు కూడా మనం గరిటతో కదిపేస్తే జీడిపప్పు అనేది తిరిగిపోతుంది అండి, అది పచ్చిగా ఉంటుంది, చాలా పచ్చిగా. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. పుల్కాలు, చపాతీలు, బిర్యానీ రైస్లు దేనిలో కానీ చాలా బాగుంటుందండి. నేను ఇంక ఈ విధంగా అయితే ఇంకా వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకుని కొంచెం మెంతి పౌడర్ వేస్తున్నాను. ఎండి మెంతి పౌడర్ అంటారు కదా, అది ఉంది, అది వేస్తున్నానండి. ఇంక అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవడమే. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.